Probably that is on Tuesday or Wednesday మనకు వీసీ ఉంటా ఉంది. ఆ వీసీలో చాలా ఎజెండా పెట్టుకొని వాళ్ళు డిస్కస్ చేస్తూ ఉన్నారు. అందులో దాదాపుగా more than fifty percent of ఎజెండాలో మనం బాగానే ఉన్నాం and we are not going to be pointed out by the state level officials. కొంతమంది తహసీల్దార్స్ కూడా ఈ వీసీలో కనెక్ట్ అయ్యి ఉండొచ్చు. What I'm telling only మా మన ఆర్డీఓల ముగ్గురికి నేను చెప్పేది ఏంటంటే, మీరు దీన్ని వెనక పడాలి, వెంట పడి చేయాలి. మనకి ఏదైతే ఉందో అరియర్స్ కావచ్చు, కరెంట్ డిమాండ్ కావచ్చు, మనం మొత్తం కలెక్ట్ చేసినప్పుడు కడా నుంచి మనకి కాలువలకి, స్లూయిస్లకి కావాల్సిన చిన్న చిన్న సిమెంట్ రెనోవేషన్ వర్క్స్ వస్తాయి, కూడా వస్తాయి. సో ఆ విధంగా ప- మనకి major canals, minor canals, silt removal చేసుకోవడం కావచ్చు, అవన్నీ కూడా వర్క్స్ వస్తాయి. ఇవన్నీ వర్క్స్ వచ్చినప్పుడు రైతులు బాగుపడతారు. వాళ్ళు కూడా మనకి హ- సంతోషాన్ని వ్యక్తం చేస్తారు, దానికి వాళ్ళకి వర్క్స్ అన్ని జరుగుతున్నాయని. సో ఇదంతా లింక్. మీరు కలెక్ట్ చేస్తే ఆ డబ్బు కడాకి వెళ్తుంది. కడా దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళు వర్క్స్ ఇస్తారు మనకి. ఆ వర్క్స్ ద్వారా మళ్ళీ అది రైతులకే వచ్చేస్తుంది ఆ డబ్బు. వాటర్ యూజర్ అసోసియేషన్స్ ఎలక్షన్స్ కూడా జరిగాయి, వాళ్ళకు వస్తుంది ఆ డబ్బు. సో అక్కడ మళ్ళీ మనమే యాజ్ ఎ కలెక్టర్ మళ్ళీ మనమే ఏ ఏ పనులు చేయాలో నిర్ణయం మనదే. ఆ పనులన్నింటినీ మనం చేయించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా, వాటర్ యూజర్ అసోసియేషన్ ద్వారా రైతులకి మేలు జరుగుతుంది. This is the our position in a fourteenth place. Total ఖాతాలు మూడు లక్షల ముప్పై వేలు. Demand is
Fifteen point four six sir. అది సార్.
ఒక్క నిమిషం బా ఫిఫ్టీన్ థౌజండ్. అట్లానే collection is two crores twenty six lakhs two thousand. ఇంకా చేయాల్సింది థర్టీన్ క్రోర్స్ ట్వంటీ థౌజండ్ ఉంది. మీరు వెళ్ళి ఏ తహసీల్దార్ వెనకబడి ఉన్నాడో ఆ తహసీల్దార్ ఆఫీస్లో కూర్చోవాలి. ఎందుకు వాళ్ళు చేయడం లేదో ఆ తహసీల్దార్ ఆఫీస్లో కూర్చొని కనుక్కోవాలి. ఆ తహసీల్దార్ ఆఫీస్లో ఆయనకు మోటివేషన్, హ్యాండ్ హోల్డింగ్, ఆయనకు నాలెడ్జ్ లేకపోతే నాలెడ్జ్, ఆ విధంగా కూర్చోబెట్టి చేయించాలి. అండ్ మీరు ఎవ్రీ నాలుగు రోజులకు మీటింగ్ పెడతారా, ఎవ్రీ వీక్ ఫిజికల్ పెడతారా, ఎవ్రీ డే మీరు టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకొని ఎవ్రీ డే, లేదా గూగుల్ తీసుకోవచ్చు, జూమ్ తీసుకోవచ్చు. Every day it may be not a prolonged, ఒక థర్టీ మినిట్స్ పెట్టుకొని మీకున్న ఆరుగురు తొమ్మిది మంది తహసీల్దార్స్ ఉంటారు. వాళ్ళని ఎందుకు చేయలేదు, ఎవరు ఎలా బాగా చేశారు, ఎవరు ఎందుకు చేయలేకపోయారు, ఎవ్రీ డే థర్టీ మినిట్స్ వాళ్ళతో మాట్లాడితే డెఫినెట్గా వాళ్ళలో మోటివేషన్ వస్తుంది. ఇది.